నమశంకరాయ. కార్తీక మాసం నాలుగో సోమవారం నవంబర్ 17వ తారీఖు రోజున. ఈ రోజున గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంది. మీ యొక్క సంకల్పం నెరవేరాలి అనే ఒక శుభ సంకల్పంతో ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని, అవకాశం ఉంటే గనక శివాలయంలోని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తరువాత 11:27 నుంచి 11:40 మధ్యకాలములో ఆ పరమేశ్వరుని తదేక ధ్యానం చేస్తూ మీరు మీ యొక్క సంకల్పం నెరవేరాలని ఆ పనిని మీరు మొదలు పెట్టండి. ఈశ్వరానుగ్రహం చేత ఆ పని అనుకున్నటువంటి కాలం కంటే ముందే మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా నవంబర్ 20వ తారీఖు రోజున మహిమాన్విత శ్రీశైల క్షేత్ర